ప్రిపరేటరీ ఎక్సర్సైజ్లో ఉన్నాను కానీ ఈ ప్రిపరేటరీ ఎక్సర్సైజ్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఎందుకంటే ఒక ఎన్నికల్ సక్రమంగా శాస్త్రమైన తనిఖతో జరగాలి అంటే ఎలక్టోరల్ రోల్ ఇస్ ది యూత్మస్ టెస్ట్ అనమాట ఆధ్వర్యంలో నిర్ధారణ చేయడం జరిగింది అదే వర్తిస్తుంది కానీ రేపు నిన్న గౌరవ్ కమిషనర్ గారితో కొంతమంది డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ వారి విజ్ఞప్తి వేసి మనకి డ్రాఫ్ట్ పబ్లికేషన్ ఏదైతే రోల్ ఉందో పోలింగ్ స్టేషన్ విల్ హ్యాపీ రోల్ పదమూడు ఫైనల్ పబ్లికేషన్ ఓకే సో దీస్ ఆర్ ది ఓన్లీ ఆపరేటివ్ టర్మ్స్ మీరు మనసులో పెట్టాల్సిన ఎలక్టోర్ ఎలక్షన్ ప్రకారంగా లీగలీ ఆపరేటివ్ టర్మ్స్ అన్నమాట సో సీ అలా చర్చ చేశాము అందులో పొలిటికల్ పార్టీకి సంబంధించిన వచ్చిన మాకు ఉన్న కంప్లస్ డాక్టర్ తర్వాత నేను తమ వారికి వచ్చాను నిజామాబాద్ అయినా సరే ఇప్పుడు మళ్ళీ కొత్త అడిషన్స్ కావచ్చు చెప్పాల్సిన అవసరం అది నిర్ధారణ చేసింది మేము కాదు ఎస్సిసి స్టేట్ ఎన్నికల్ సంఘాలు కాదు ఎంతమంది రావాలి ప్లస్ మరి మీరు వార్డ్ ఇలెవెన్ చూడండి ఎంతమంది వస్తున్నారు అంటే మీ తెలంగాణ పాపులేషన్ రేట్ వన్ పాయింట్ టూ పర్సెంట్ పెరుగుతుంది ఇక్కడ ంగల్ వాళ్ళు చేశారు కౌన్సిలర్ ని నాకు తెలుసు కదా ఎంత మంది ఓటర్లు ఉన్నారు